V S V multi videos YouTube channel చూస్తున్న మిత్రులకు శుభోదయం అండి. ఇక్కడ విజువల్స్లో చూస్తున్నటువంటిది ఏంటంటే D S C two thousand twenty four వ్యక్తులకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేటటువంటి ప్రోగ్రాం అన్నమాట. ఈ బస్సులలో తీసుకెళ్ళి ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వారికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అందులో నేను కూడా ఉన్నాను, చాలా సంతోషపడుతున్నాను. నేను లాంగ్వేజ్ పండిట్ తెలుగుగా సెలెక్ట్ అయ్యాను. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత రోజు డిస్టిక్ వైడ్గా ఎవరి డిఓ ఆఫీసులలో వాళ్ళకి మళ్ళీ కూడా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ పదహారు తారీఖు నాడు అంటే దసరా సెలవులు అయిపోయిన తర్వాత రీఓపెన్ రోజు స్కూళ్ళల్లో రిపోర్టింగ్ చేయడం జరిగింది. నేను లాంగ్వేజ్ పండిట్ తెలుగు సెలెక్ట్ అయ్యాను చెప్పాను కదా. నాకు జడ్చర్ల మండలంలోని గంగాపూర్ కాంప్లెక్స్ కింద ఉన్నటువంటి ఎంపీ యూపీఎస్ ఆల్వన్పల్లిలో పోస్టింగ్ రావడం జరిగింది. అక్కడి నుంచి గంగా జడ్పిహెచ్ఎస్ గంగాపూర్కు డిప్యుటేషన్ పైన వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడే పనిచేస్తున్నాను. ఇక్కడ గంగాపూరు లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. చాలా పురాతనమైనటువంటి దేవాలయం ఉంది. ఇక్కడ జాతరలు జరుగుతూ ఉంటాయి. ఈసారి నేను జాయిన్ అయిన తర్వాత చూసినటువంటి మొట్టమొదటి జాతర నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ ఫిబ్రవరి నాలుగు తారీఖు నాడు ఉదయం ఉన్నటువంటి విజువల్స్ చూడండి. ఇవి గుడి ముందర ఎంతోమంది దర్శనం కోసము వెళ్తూ ఉన్నారు. మేము కూడా మా స్కూల్ హెడ్ మాస్టరు మిగతా ఉపాధ్యాయ బృందంతో పిల్లలతో కలిసి మేము ఇక్కడ దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మేము లైన్లో వెయిట్ చేసాము. చాలా ఫుల్ రష్గా ఉన్నది. జనం జనసంచారం ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మేము కొంచెం లక్కీ అనుకోవాలి, ముందుగా వెళ్ళాము. మా హెడ్ మాస్టరు సమక్షంలో అక్కడికి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దర్శనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. గుడిలో నుండి దర్శనం కంప్లీట్ చేసుకొని ఉత్తర ముఖం ద్వారా మేము బయటికి రావడం జరిగింది. ఒక్కసారి చూడండి విజువల్స్లో ఎంతమంది ఉన్నారో. గుడి ప్రాంగణంలో ఆ పక్కనే ఉన్నటువంటి కోనేట్లో స్నానాలు చేస్తూ వస్తున్నారు. బయట వచ్చి అక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చిన వాళ్ళు అక్కడ వంటలు చేసుకుంటున్నారు. విపరీతమైన రద్దీ ఉంది. ఇక్కడ మా విద్యార్థుల్ని ఇక్కడ చెన్నకేశవ స్వామి చెప్పులతో అంటే అతని యొక్క పాదంతో ఇట్లా కొట్టడము అనేది ఇక్కడ ఒక ఆనవాయితీ లాగుంది. ఆశీర్వదిస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ కింద విజువల్స్లో చూసినట్లయితే మనము చాలా చక్కగా ఎంతమంది ఉన్నారంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వంద కిలోమీటర్ల దూరంలో నుంచి వచ్చి ఇది మొట్టమొదటి జార జాతర రథోత్సవము.
ఎంతోమంది ఈ జాతరను వీక్షించడానికి ఈ స్వామివారి సన్నిధికి వస్తూ ఉంటారు. చాలామంది అక్కడ పరిగి, తర్వాత తాండూరు ఆ సైడ్ నుంచి, ఇక్కడ మిడ్జిల్, కల్వకుర్తి ఈ సైడ్ నుంచి, అలా ఉమ్మడి మహబూబ్ నగర్లో ఉన్నటువంటి చాలామంది భక్తులు ఎన్నో ఎన్నో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ఒకరోజు స్టే చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని బాగా చక్కగా ఈ జాతరను ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ కోనేటి విజువల్స్ చూస్తున్నాం మనం. గుండం అంటాం కదా, ఈ గుండంలో దిగి స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్న ఈ తేరు అంటారు, రథాన్ని ఇంకా చక్కగా ముస్తాబు చేస్తారు. ఈరోజు నాలుగు కదా, రేపు ఐదు తారీఖు రాత్రికి ఈ శకటోత్సవ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఈ రథాన్ని లాగుతారు. ఆ విజువల్స్ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం మిత్రులారా. ఇక్కడ కనిపిస్తున్నది చిన్న తేరు. ఈ పక్కనే కుండలు, ఇవి తినుబండారాలు, ఇవన్నీ దుకాణాలు వెలిసాయి ఇక్కడ. ఈ గుడికి చాలా దగ్గరగా ఈ జెడ్పిహెచ్ఎస్ గంగాపూర్ స్కూల్ ఉన్నదండి. ఈ స్కూల్ ఇంతకుముందు కాంపౌండ్ లేకుండే, కాంపౌండ్ లేని లేని టైంలో ఇక్కడ భక్తులందరూ వచ్చి ఇక్కడే బస చేసేవారు. అయితే ఇప్పుడు కూడా అదే ఆనవాయితీగా, అదే అలవాటుగా స్కూల్లో మొత్తము మొత్తము ఆక్యుపై చేసేసారు స్కూల్ని. ఇక స్కూలు ప్రాంగణంలో ఉన్నటువంటి గ్రౌండ్లో మొత్తము భక్తులందరూ ఇక్కడే స్టే చేస్తారంట. ఒకరోజు రెండు రోజులు ఇక్కడే నైట్లో స్టే చేసి ఉంటారనమాట. నేను ఇప్పుడు మళ్ళీ ఇదే ప్రాంగణానికి ఈరోజు నైటు ఏ విధంగా ఉందో విజువల్స్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, నైట్లో పెద్ద తేరును లాగేటటువంటి కార్యక్రమం అన్నమాట ఇది. ఈ విధంగా మేము మా స్కూల్ పైనుండి చూస్తున్నాము ఈ విజువల్స్. ఎంతో చక్కగా కన్నుల విందుగా చూడండి, చాలా చూడముచ్చటగా స్వామివారి రథోత్సవం కార్యక్రమం చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు నైటు పదకొండు పన్నెండు పదకొండు తర్వాత స్టార్ట్ అయిందండి, పన్నెండు దాటిపోయింది. ఇక్కడి నుంచి ఆ రథోత్సవము కార్యక్రమం జరుగుతుంది. ఈ రథాన్ని వాళ్ళు లాగుతూ ఉంటారు. దాదాపు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు అలా ముగుస్తుందట ఇది. మేమైతే రెండు గంటల వరకు మాత్రమే చూసాము ఈ శకటోత్సవము. ఆ రథోత్సవాన్ని దాటుకొని మేము కాస్త గుడి లోపలికి ప్రాంగణంలోకి కూడా వచ్చాము. గుడి ఆవరణంలో ఇక్కడ ఒగ్గు కథ కళాకారులు ఒగ్గు కథ చెప్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ దాన్ని వీక్షిస్తున్నారు. చూడండి, చాలామంది దాదాపు నైటు ఒకటిన్నర రెండు అయింది కాబట్టి పడుకున్న వాళ్ళు పడుకున్నారు, వినేవాళ్ళు చక్కగా వింటున్నారు. ఇక జాతరలో ఉన్న ఏర్పాట్లు చూడండి. రంగుల రాట్నం, పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేసేటటువంటి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఈ గంగాపూరు లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క జాతర విశేషాలని మనము తెలుసుకున్నాం కదా. దీని తర్వాత ఇంకొక మహాఘట్టం ఉంటుందండి, అది gampa jathara అంటారంట. అది నేను ఈ సంవత్సరం ఇక్కడ ఈ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఈ ఊర్లో ఉన్నప్పుడు చూశాను. gampa jathara అంటే మనము వనభోజనాలని అనుకుంటాం, కానీ అసలైన gampa jathara ఇక్కడ జరుగుతుందండి. ఈ gampa jathara అనేటటువంటి కార్యక్రమము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారంట. అయితే ఈ గంగాపూరు ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ప్రజలు జరుపుకోరండి. ఇది దాదాపు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి రెండు మండలాల ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. అది కోయిల్కొండ మండలం మరియు హన్వాడ మండల ప్రజలు ఇక్కడికి వస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు ఏం చేస్తారంటే వారికి వ్యవసాయంలో గిట్టుబాటు మంచిగా వచ్చి రావాలని చెప్పి ఈ స్వామివారికి మొక్కుకొని వారి పంటలో కొంత భాగాన్ని తీసి ఆ పంట పండిన తర్వాత దాన్ని అమ్ముకొని కానీ, ఆ పంట ద్వారా వచ్చినటువంటి డబ్బులతో ఏదైనా కానుకలు చేసి హుండీలో కానుకలు వేయడము, అదేవిధంగా స్వామివారి ప్రతిమను గంపలో పెట్టుకొని ఆ ఊర్ల నుండి వస్తారు. అది ఎప్పుడు వస్తారంటే gangapoor jathara కార్యక్రమం అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి శివరాత్రికి, శివరాత్రికి ముందు వచ్చేటటువంటి శనివారం రోజున స్వామివారికి పూజలు చేయడానికి వస్తారు. నియమ నిష్టలతో వాళ్ళు ఇల్లు శుద్ధి చేసుకుని మంచిగా సున్నము జాజు అట్లాంటిది బాగా చక్కగా వారు వారి ఇండ్లను అలంకరించుకొని గంపలో స్వామివారి ప్రతిమ పెట్టుకొని స్వామివారికి ఇచ్చేటటువంటి కానుకలు కూడా గంపలో పెట్టుకొని ఆ గంపనెత్తుకొని చాలా భక్తి శ్రద్ధలతో కాలినడకన వచ్చి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఆ విధంగా వచ్చి జడ్చర్ల దగ్గర ఉన్నటువంటి రంగన రంగనాయక స్వామి ఆలయం దగ్గరికి వచ్చి అక్కడ పూజలు చేసి అక్కడి నుంచి ఉదయము గంగాపూర్ చేరుకుంటారు. గంగాపూర్ చేరుకున్న అందరూ ఒకే చోట చేరుకున్న తర్వాత వారంతా కలిసి ఒక చెట్టు దగ్గర చక్కగా పూజలు చేసుకొని ఊరేగింపుగా మరో చెట్టు కింద ఉన్నటువంటి ఒక భైరుడు అనేటటువంటి దేవత లేదా దేవుడు అక్కడ దగ్గరకు వెళ్ళి ఆ భైరుడికి పూజలు సమర్పించి అక్కడి నుంచి నేరుగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఉన్నటువంటి గంగాపూరు పుణ్యక్షేత్రానికి వచ్చి అక్కడ పూజలు చేసి అప్పుడు వాళ్ళు సాయంత్రం వరకు ఉండి ఒక పొద్దు లేదా ఉపవాసం విడిచి ఆ తర్వాత వారు అదే నైట్కి వారి వారి ఇంటికి చేరుకుంటారంట. ఇక్కడ విజువల్స్లో చూస్తున్నాం చూడండి, వాళ్ళు ఎంత చక్కగా ఊరేగింపుగా అందరూ ఒక చెట్టు దగ్గర పూజలు చేసి అందరూ చక్కగా పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ వెళ్తూ ఉన్నారన్నమాట. ఆ భగవంతుని పైన భక్తితో వీళ్ళు చేసే కార్యక్రమం ఇదండి gampa jathara. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, చక్కని కామెంట్ ఇవ్వండి, వీలైతే మిగతా వాళ్ళకు తెలుసుకోవడానికి షేర్ చేయండి.